హాయ్ అండి, welcome to Amma kitchen. ఈరోజు మన ఛానల్లో బియ్యంతో ఈజీగా చేసుకోగలిగే రైస్ రెసిపీని చూపిస్తున్నానండి. దీనికోసం పెద్దగా ఎక్కువ వెజిటేబుల్స్ ఏమీ అవసరం లేదు. మెయిన్ వెజిటేబుల్స్ వచ్చేసి 3 బంగాళదుంపలు, ఒక క్యారెట్ ఉంటే సరిపోతుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. వారంలో 4-5 రోజులు ఇది చేసినా కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నేనైతే ఎక్కువగా ఇదే ప్రిఫర్ చేస్తుంటానండి, ఎందుకంటే ఇది త్వరగా చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ పరంగా చాలా చాలా బాగుంటుంది. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ బౌల్లో 2 కప్పుల వరకు బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. ఈ బాస్మతి రైస్ని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇలా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఈ రైస్ మునిగేంత వరకు వాటర్ వేసి మనం మిగతా ప్రాసెస్ చేసేలోపు దీన్ని నానబెట్టుకోవాలి. ఒక 5-10 నిమిషాలు నానితే సరిపోతుంది. నేను ఇక్కడ ఈ రెసిపీ కోసం 3 బంగాళదుంపలు అలాగే ఒక క్యారెట్ తీసుకున్నాను. ముందుగా ఇలా బంగాళదుంపల్ని పీల్ చేసుకోవాలి. ఇలా పీల్ చేసుకున్న తర్వాత క్యారెట్ని కూడా ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా పీల్ చేసుకోవాలి. ఇలా క్యారెట్ కూడా పీల్ చేసుకున్న తర్వాత క్యారెట్కి ముందు వైపున వెనకన కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ కూడా అంతేనండి. ఇలా తొక్క తీసేసుకుని మనం బారుగా ఎలా కట్ చేసుకుంటామో అదే అండి, ఇలా నిలుంగా ఇలా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా నిలుంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆలు అయితే ఇలా క్యూబ్స్ కింద కట్ చేసుకోండి. కొంచెం పెద్ద సైజులోనే ఉంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఈ క్యారెట్ని అయితే కొంచెం పొడవుగా 1 ఇంచ్ పొడవుగా ఉండేటట్లు కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఇక్కడ చూపిస్తున్నట్టు కట్ చేసుకున్న తర్వాత ఈ వెజిటేబుల్స్ అన్నీ రెడీగా పక్కన పెట్టి ఉంచండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దీనిలోకి ఒక కప్పు వరకు ఫ్రెష్ పెరుగు వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. అలాగే 2 స్పూన్ల వరకు కారం వేసుకోండి. ఇన్ కేస్ మీరు కారం తక్కువ తింటే కనుక తగ్గించి వేసుకోండి. తర్వాత 1 స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి, మరో అర స్పూన్ గరం మసాలా, మరో 1 స్పూన్ వరకు బిర్యానీ మసాలా వేసుకోండి. ఇది ఏమాత్రం స్కిప్ చేయకండి. ఆ తర్వాత 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ నిండుగా స్పూన్ వచ్చేటట్లు వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం వేసుకున్న ఈ పెరుగులో ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు ఇలా కలుపుకోవాలి. ఇలా అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మనం ముందరగానే వెజిటబుల్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వెజిటబుల్స్లో పచ్చిమిర్చిని అలాగే క్యారెట్, బంగాళదుంప ఈ మూడింటిని కూడా దీంట్లో వేసుకోవాలి. వెజిటబుల్స్ అన్నీ ఈ పెరుగులో బాగా మిక్స్ అయ్యేటట్టు ఇలా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇది ఎక్కువసేపు నానవసరం లేదండి. కొంచెం సేపు మనం మిగతా ప్రాసెస్ కంప్లీట్ అయ్యేలోపు మ్యారినేట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద వెడల్పాటి కడాయి పెట్టుకోండి, లేదా కుక్కర్ వీలుగా ఉంటే కుక్కర్ కూడా పెట్టుకోవచ్చు. ఇలా కడాయి పెట్టుకున్నాను. దీనిలోకి 5-6 స్పూన్ల ఆయిల్, 1 స్పూన్ బటర్ వేసుకోండి. ఇక్కడ బటర్ ప్లేస్లో నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇలా బటర్ కరిగిన తర్వాత మనకి బిర్యానీ మసాలా ఉంటుంది కదా, అవన్నీ కూడా వేసుకోవాలి. చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు మెయిన్గా వేసుకోండి. షాజీరా ఉంటే షాజీరా కూడా వేసుకోవచ్చు. ఇవి ఇలా ఒకసారి వేపించుకున్న తర్వాత దీనిలోకి ఉల్లిపాయ ముక్కలు అలాగే ఫ్రోజన్ బఠానీ ఉంటుంది కదా, అవి వేసుకోవాలి.
ఈ ఫ్రోజన్ బఠానీ ప్లేస్లో పచ్చి బఠానీ కూడా వేసుకోవచ్చు. అయితే ఫ్రోజన్ బఠానీ అయితే మనకి త్వరగా కుక్ అవుతుంది. వేసుకున్న ఈ ఉల్లిపాయలు మీడియం ఫ్లేమ్లో కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, చూస్తున్నారు కదా, ఈ విధంగా కలర్ వచ్చేంత వరకు వేపించుకోవాలి. ఇప్పుడు పక్కన మ్యారినేట్ చేసుకున్న ఈ వెజిటబుల్స్ అన్నీ కూడా దీంట్లో వేసుకోండి. ఇలా వేసుకున్న ఈ వెజిటబుల్స్ అన్నీ కూడా ఆయిల్లో మగ్గేంత వరకు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. మనం దీనిలో పెరుగు వేసాం కదా, మధ్య మధ్యలో ఇలా మూత తీసి కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగున మాడు పట్టేస్తుంది. ఇవన్నీ బాగా మగ్గడానికి 5-6 నిమిషాల టైం వరకు పడుతుంది. చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యి ఇవి బాగా మగ్గింది అనుకున్న తర్వాత ఇందులోకి మనం పక్కన నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ని వాటర్ ఏమీ లేకుండా డ్రైన్ చేసుకుని వేసుకోవాలి. ఇక్కడ బాస్మతి రైస్ని పైన ఇలా లేయర్ కింద వేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్టు వెజిటబుల్స్తో మిక్స్ చేయకుండా ఇలా పై లేయర్ కింద వేసుకోవాలి. తర్వాత వాటర్లో సరిపడినంత ఉప్పు కలిపేసుకుని ఆ వాటర్ని ఇందులో వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న 2 గ్లాసుల బాస్మతి రైస్కి 3.5 గ్లాసుల వరకు వాటర్ వేసుకున్నాను. ఈ వాటర్ వేసిన తర్వాత ఇంకేం మిక్స్ చేయకండి, దమ్ చేస్తున్నట్టు ఇలా మూత పెట్టి ఇంకా ఉడికించుకోవాలి. ఈ రైస్ బాగా కుక్ అయ్యేంత వరకు కూడా ఉడికించుకోండి. ఇక్కడ రైస్ బాగా కుక్ అయిన తర్వాత చూపిస్తున్నాను. రైస్ అయితే పొడి పొడిలాడుతూ చాలా చాలా చక్కగా వచ్చిందండి. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే ఒక్క ముద్ద కూడా మిగిల్చకుండా మొత్తం తినేశారు, అంత టేస్టీగా ఉంది. మరైతే మీరు కూడా టైం లేనప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే క్విక్గా కూడా తయారు చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.